మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. Welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. నరాల బలహీనత గురించి మనం ఎన్ని వీడియోస్ చేసినా ఇంకా తక్కువే అన్నట్టు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది నరాల బలహీనత గురించి చేసిన దాంట్లోనే మాకు ఇలా ఉంది ఇలా ఉందని కామెంట్స్ చేస్తున్నారు. And one of the comment ఏంటంటే, ఈవెన్ వాళ్ళు పొద్దున్న పొద్దున్న లేస్తూ కూడా లైక్ నడవడానికి కానీ పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటున్నారంట. పటుత్వం లేకపోతుంది. అంటే తను తనకి చాలా అంటే చిన్న ఏజ్లోనే నరాల బలహీనత వీక్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు జస్ట్ ఇలా ఫోల్డ్ చేయడానికి ఫోల్డ్ చేయలేకపోవడం, తినేటప్పుడు తినలేకపోవడం, ఇలాంటివి కూడా ఫేస్ చేస్తున్నారట. మనకి చూస్తే ఏమనిపిస్తుంది, తినడానికి కూడా ఎంత రైస్ కలుపుకొని తినడానికి కూడా ఈ చేతులన్నీ తిమ్మిర్లు వస్తున్నాయి, ఇవి సహకరించట్లేదంటే సిచ్యువేషన్ ఎంత వరస్ట్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇలాంటి చాలా చిట్కాలు మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ రోజు మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్లుగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న, తనదైన మార్క్ సృష్టించిన చిట్టుపట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చిన్న పెద్ద అని తేడా లేకుండా Nerves Weakness అనేది వస్తుంది. కొంతమంది కాళ్ళు వీక్గా అనిపిస్తున్నాయి అంటున్నారు, కొంతమంది చేతులు వీక్గా అనిపిస్తున్నాయి అన్నారు. పట్టుత్వం ఉండట్లేదు, పని చేసుకోపోతు లేకపోతున్నాము, ఈ వీక్నెస్ వల్ల చాలా డిఫికల్ట్ అవుతుంది మా లైఫ్ అనేది చాలామంది చెప్తున్న విషయం. సో అసలు ఈ నరాల వీక్నెస్ ఎందుకు వస్తుంది? వంశపారంపర్యంగా వస్తుందా? మనం మనం డైలీలో మనం చేసుకునే పనుల వల్ల వస్తుందా? స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటి వల్ల వస్తుందా? ఇవి స్టాప్ చేస్తే మీకు మంచిగా ఉంటుంది అని చేసేవి ఏవైనా ఉన్నాయా ఈరోజు మాకు చెప్పండి.
ఓకేమా. ఈ నరాల బలహీనతమా పోషకాహార లోపం వల్ల కొంతమంది వస్తు కొంతమందికి వస్తుంటుంది. కొంతమందికి వ్యాధుల వల్లమ్మా, ఉదాహరణకి షుగర్ ఇలాంటి వ్యాధులు ఉన్నప్పుడు కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల నరాల బలహీనత కలుగుతుంటుంది. అదేవిధంగా ఈ కొన్ని రకాల ఉంటాయి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఆయా వ్యాధులకు వాడేటప్పుడు అందులో సైడ్ ఎఫెక్ట్గా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. అట్లే మానసిక ఒత్తిడమ్మా, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది. సో వీళ్ళందరికీ కూడా అంటే మా అంతుబట్టని అంతు చిక్కని నీరసము నిస్త్రాణ చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా.
అవును,
సో కొన్ని కొన్నిటి కారణం స్పష్టంగా చెప్పగలిగితే కొన్నిటికి అసలు కారణం కూడా చెప్పలేమమ్మా.
చెప్పలేము.
నేను చెప్పినట్టు కారణాలు ఏది ఉండకపోవచ్చు, కానీ నరాల బలహీనత నరాల బలహీనత చాలా వీక్గా ఫీల్ అయిపోతుంటారు.
సిమ్టమ్స్ ఏముంటాయి సార్ అసలు వాళ్ళల్లో ఎక్కువ సిమ్టమ్స్ ఏముంటాయి?
కాళ్ళు చేతులు లాగుతుంటాయి, పిక్కలు లాగుతుంటాయి, ఎప్పుడు నిద్రపోవాలని అనిపిస్తుంటుంది, ఎవరితో మాట్లాడాలనిపించ అనిపించదు. అదేవిధంగా కొంతమందిలో అయితే విసుగు, కోపము, చికాకు ఇలాంటివి కలుగుతుంటాయి.
ఉమ్.
కొంతమందిలో తృప్తికరంగా ఆకలి కూడా ఉండదు, ఏ పని మీద ఆసక్తి ఉండదు.
ఉమ్. ఉమ్.
అట్లే రాత్రిపూట బాగా నిద్రపోయేవాళ్ళు ఉన్నట్టుండి మెలకు వచ్చేసి సడన్గా మళ్ళీ కొద్దిసేపు నిద్ర పట్టకపోవడం ఇలాంటి లక్షణాలు జరుగుతుంటాయి. తర్వాత కొంతమందికి ఈ నరాల బలహీనత వల్ల వాడంతా ఒళ్ళు నొప్పులమ్మా, ఫైబ్రోమయాల్జియా అనేటువంటి పేరుతో కూడా చెప్తుంటారు అనమాట.
ఉమ్. ఉమ్.
ఇట్లా కొంతమందికి నొప్పులు వస్తుంటాయి. కాబట్టి అంతుబట్టని అంతు చిక్కని నీరసమ్మా.
ఓకే.
అది ఒక్కొక్క కొంత కొంత కొంతమందికి ఒక రకమైన లక్షణాలు వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
అందరికీ ఇవే లక్షణాలు రావాలని లేదు.
ఉమ్.
ఇంకొంతమంది ఏంటంటే నాలుగు అడుగులు వేసేసరికి చేత కదమ్మా.
ఉమ్.
కొంతమందికి ఏదైనా చిన్న పట్టుకోవాలన్నా, ఏదైనా బరువు తీసుకోవాలన్నా చేత కాదు.
ఉమ్.
అట్లే ఒక పది నిమిషాలు ఏదైనా నడవాలన్నా చేతగాని పరిస్థితి ఏర్పడుతుంది.
సార్, షుగర్ పేషెంట్స్లో నరాలకి మెయిన్ షుగర్ అటాక్ అనేది ఫస్ట్ చేస్తే నరాల మీద చేస్తుందని అంటూ ఉంటారు కదా సార్, అది కరెక్టేనా, నిజమేనా?
కరెక్టే కరెక్ట్ అమ్మా.
వాళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి సార్?
వాళ్ళకు ఏం జరుగుతుంటేమ్మా, సర్వసాధారణంగా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో సర్వసాధారణంగా మూడు నాలుగు నాలుగు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క నరాల బలహీనత, వీక్నెస్ అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. వీళ్ళకి ఏం జరుగుతుంటేమ్మా, ఈ నర్వస్ అంటుకొని ఒక షీత్ ఉంటుందమ్మా, దాన్ని మైలిన్ షీత్ అంటారు అనమాట. సో ఆ మైలిన్ షీత్ బాగా డ్యామేజ్ అయిపోతుంది షుగర్ వల్ల, ఓవర్ షుగర్ వల్ల. సో ఎప్పుడైతే ఆ మైలిన్ షీత్ బాగా డ్యామేజ్ అయిపోతుందో ఆ యొక్క ప్రభావం చేతనే షుగర్ వ్యాధిగ్రస్తులకి ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉండడము, మంటలు ఉండడము, మొద్దుబారిపోయినట్టు ఉండడము, ఆహారం ఏమో బాగా తీసుకుంటుంటారు, విపరీతమైన నీరసం ఉంటుందమ్మా. వీళ్ళల్లో కూడా ఇంకోటి ఏం జరుగుతుందంటే ఈ ఆసక్తిలో భాగంగా వాళ్ళ యొక్క దైనందిన దేహ ధర్మాల్లో భాగంగా ఈ కణాలు కూడా యాక్టివేట్గా చైతన్యవంతంగా పనిచేయవమ్మా షుగర్ వాళ్ళలో. ముఖ్యంగా ఈ కణాల్లో మైటోకాండ్రియా అనేటువంటి శక్తినిచ్చేటువంటి ఒక పదార్థం ఉంటుందమ్మా.
ఓకే.
సో ఆ మైటోకాండ్రియా ఇన్యాక్టివేట్ అంటే డల్గా అయిపోతుంది అనమాట. సో మైటోకాండ్రియా ఎప్పుడైతే డల్గా అయిపోతుందో, అదేవిధంగా మైటోకాండ్రియా ప్రొడక్షన్ ఆ కణాల్లో సరిగ్గా జరగదో, ఆ సందర్భాల్లో కూడా ఎక్కువ శాతం మందిలో షుగర్ వ్యాధి గ్రస్తుల్లో ఇవి జరుగుతుంటాయమ్మా.
ఓకే.
వాళ్ళకు కూడా ఈ నరాల బలహీనతకు సంబంధించినటువంటి వివిధ రకాలైన లక్షణాలు వస్తుంటాయమ్మా.
సార్, ఒక డౌట్ ఏంటంటే, ఒక వన్ ఆఫ్ the comment నేను చూశాను, షుగర్ వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉంటుందా, వాళ్ళల్లో సెక్షువల్గా కలవాలి అన్న ఇది అనేది తగ్గిపోతూ ఉంటుందా క్రమేపీ అని చెప్పి ఒక కామెంట్ పెట్టారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి సార్?
అదేమ్మా, సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటమ్మా, ఒక నాలుగైదు సంవత్సరాలు షుగరు వచ్చి ఆ క్రమక్రమంగా వచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో మాత్రం కూడా అమ్మా శృంగార సామర్థ్యము, అదేవిధంగా ఈ సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, సంతానం కలగకపోవడం అనేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయమ్మా. ఎందుకంటే ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఏం జరుగుతుంటమ్మా, ఈ షుగర్ వల్ల రక్తంలో షుగర్ ఎక్కువ శాతం ఎక్కువగా ఉండడం వల్ల రక్తం చిక్కబడుతుందమ్మా. రక్తం చిక్కబడేసరికి రక్త ప్రవాహంలో అవరోధాలు ఏర్పడతాయి. రక్త ప్రవాహం సరిగ్గా జరగకపోయేసరికి జననేంద్రియాల కూడా రక్త ప్రవాహం జరగ సరిగ్గా జరగకపోవడం చేత మరి ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు వస్తాయి.
ఓకే.
రెండోది ఏంటంటే ఈ షుగర్ వ్యాధి మరి కంట్రోల్లో సరిగ్గా లేకపోయినప్పటికీ, చాలా రోజుల నుంచి షుగర్ వ్యాధి ఉన్నప్పటికీ మెదడులో శృంగార సామర్థ్యానికి సంబంధించినటువంటి కొన్ని కెమికల్స్, హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా.
ఓకే.
సో ఈ అస్టైల్ కొలిన్ ఇలాంటి పదార్థాలు మెదడులో బాగా ఉత్పత్తి అయినప్పుడే, సెరోటోనిన్ ఇలాంటి పదార్థాలు బాగా ఉత్పత్తి అయినప్పుడే ఈ శృంగార సామర్థ్యం కానీ, శృంగారం మీద ఆసక్తి కానీ ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా.
ఓకే.
సో షుగర్ వ్యాధిగ్రస్తుల్లో వాటి యొక్క ఉత్పత్తి తగ్గిపోయేసరికి ఆ శృంగార సామర్థ్యము తగ్గిపోతుంది. అదేవిధంగా శృంగారం మీద ఆసక్తి తగ్గిపోతుంది.
ఓ
దీని యొక్క ప్రభావం చేత మరి ఈ ఈ సంతాన రాహిత్యం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంటుందమ్మా. కాబట్టి ఈ షుగర్ వ్యాధి వచ్చిందంటే అనేక రకాలైన వ్యవస్థలను, అంటే దేహంలో ఉన్నటువంటి అనేక రకాలైన సిస్టమ్స్ అన్న డ్యామేజ్ చేస్తుంది. అందులో భాగంగా ఈ రీప్రొడక్టివ్కి సంబంధించినటువంటి ఈ నర్వస్ సిస్టమ్ మీద కూడా చాలా డ్యామేజ్ చేసేస్తుందమ్మా.
ఓకే.
సో కొంతమంది ఏమంటే ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా షుగర్ వ్యాధి బాగా ముదిరి ముదిరిపోయి కనీసము ఆ దేహధర్మాలైనటువంటి ఆ యొక్క ఇవి కూడా ఉండదమ్మా, కోరిక కానీ, తర్వాత వాళ్ళకి శృంగారం మీద ఆసక్తి కానీ ఇలాంటివి కూడా ఉండకపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుందమ్మా.
ఓకే. మేబీ సబ్జెక్ట్ డీవియేట్ అయ్యామో, బట్ బట్ ఇది కూడా ఇంపార్టెంటే కాబట్టి ఇప్పుడు భార్యాభర్తలు అన్న తర్వాత పిల్లలు కలగడం అనేది ఒక సామాజిక బాధ్యత. అలా కాకపోయినా సోషల్ ప్రెజర్స్ వస్తుంది కాబట్టి వీళ్ళకి ఏదైనా మెడిసిన్ కానీ లేకపోతే ఏదైనా వ్యాయామాలు అలాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తారా సార్?
ఉన్నాయమ్మా, చెప్తే కదమ్మా. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ షుగర్ను కంట్రోల్ చేసుకోవాలమ్మా, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. రెండవది మంచి పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇట్లా లేకుండా టయానికి ఫుడ్ తీసుకుంటుండాలి.
ఓకే.
కంపల్సరీగా వారంలో ఐదు రోజుల పాటు అరగంట నుంచి ముప్పావు గంట వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, రన్నింగ్ కానీ జీవన శైలిలో, జీవన విధానంలో, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో ఖచ్చితంగా అమలు చేసుకుంటున్నారమ్మా.
ఎక్సర్సైజ్ అనేది పార్ట్ ఆఫ్ the day చేసుకోవాలి ఇక లైఫ్లో వాళ్ళు.
చాలా మస్ట్ అమ్మా చేసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళు న్యాచురల్ ఫుడ్ ముఖ్యంగా ఈ డ్రై నట్స్, తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్, వెజిటబుల్స్, తర్వాత ఈ ఫ్రూట్ జ్యూసెస్, ఈ దానిమ్మ రసము, అదేవిధంగా ఈ పుచ్చకాయ రసం ఇలాంటివి బాగా తీసుకోవడం వల్ల మరి ఆ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కూడా ఈ శృంగార సామర్థ్యం బాగా చెప్పుకోదగ్గ స్థాయిలో బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుందమ్మా.
ఓకే.
శృంగార సామర్థ్యం పెరగడమే కాకుండా మరి సంతానానికి ఇబ్బందులు కూడా కలుగుతాయని చెప్పాను కదమ్మా. ఎందుకంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది మగవాళ్ళలో. సో టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోయేసరికి మరి ఆ యొక్క ప్రభావము శుక్రకణాల ఉత్పత్తి మీద పడుతుంది. అదేవిధంగా కోరికల మీద పడినప్పటికీ ఆ కోరికలు తర్వాత ఈ సామర్థ్యం మీదే కాకుండా శుక్రకణాల యొక్క ఉత్పత్తి మీద కూడా టెస్టోస్టిరాన్ ప్రభావం ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మరి నేను చెప్పినట్టు ఈ పుచ్చకాయ రసం కానీ దానిమ్మ రసం ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే టెస్టోస్టిరాన్ ఉత్పత్తి కూడా బాగా జరిగేసేసి ఆ మంచి క్వాలిటీ సెమెన్ ప్రొడ్యూస్ అయ్యడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
సో దానివల్ల మంచి మంచి యూజెస్ ఉంటాయమ్మా.
ఓకే సార్, ఇప్పుడు ఇవంతా కూడా మనం మగవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా షుగర్ వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అయిన తర్వాత వాళ్ళు కూడా సిమిలారిటీస్ సేమ్గా ఉంటాయా? వాళ్ళలో కూడా సమ్ ఇలాంటి ఇష్యూస్ ఉంటాయా?
మగవాళ్లతో పోల్చుకుంటే ఆడవాళ్లకు కొద్దిగా తక్కువ ఉంటాయమ్మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది మగవాళ్లకు ఈ ప్రాబ్లం ఉంటే దాదాపు అరవై డెబ్బై మంది ఇంచుమించు ఎనభై మంది కూడా ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళకు సంబంధించినటువంటి కూడా ఈ యూట్రస్లో అంటే గర్భసంచిలో గడ్డలు రావడం కానీ, అదేవిధంగా ట్యూబ్స్ దెబ్బతినడం కానీ, తర్వాత అండాలు సరిగ్గా విడుదల కాకపోవడం కానీ, లేకపోతే ఈ పీసీఓడి అనేటువంటి సమస్య రావడం కానీ, ఇలాంటి సమస్యలు రావడం వల్ల దీంతోపాటు మరి సహజసిద్ధమైనటువంటి దేహధర్మాలైనటువంటి ఈ శారీర ధర్మాలైనటువంటి కోరికలు కూడా ఆడవాళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఈ సంతాన రాహిత్యానికి దోహదం చేస్తాయమ్మా.
ఓకే.
కాబట్టి షుగర్ అనేటువంటిది రాకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. ఒకవేళ అనివార్య కారణాల వల్ల మన ఒక బ్యాడ్ దురదృష్టం వల్ల షుగర్ వచ్చినప్పటికీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ షుగర్ను పెంచుకోకుండా ఖచ్చితంగా నియంత్రణ ఉంచుకోవడం చాలా చాలా అవసరం.
కంట్రోల్లో ఉంచుకోవాలి. ఓకే. Okay sir. Sugar గురించి ఎందుకు అడిగానంటే ఏది చేసినా మనకి షుగర్ అనేది రిలేట్ అయ్యే ఉంటుంది. మా షుగర్ చుట్టూ కొన్ని వ్యాధులు ఉంటాయి. ఏది చెప్పినా కానీ షుగర్ వాళ్ళని ప్రత్యేకంగా ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఎస్ ఎస్
ఎందుకంటే వాళ్ళకి ఏం తినాలన్నా అవ్వదు, లేకపోతే ఏమైనా ఈ అందరికీ ఏవైతే పడతాయో వాళ్ళకి అవి పడవు, అసలు వాళ్ళు అవి తీసుకోకూడదు. సో అందుకని చేసే ప్రయత్నం ఇది. తప్పుగా తీసుకోకండి, పిచ్చి కామెంట్స్ అయితే పెట్టకండి. ఒక హెల్త్ రిలేటెడ్ ఇష్యూని అలాగే చూడండి, తప్పుగా ఆలోచించకండి.
ఎస్
సార్ నర ఇప్పుడు ఓకే షుగర్ వాళ్ళని పక్కన పెట్టేస్తే మన నరాల వీక్నెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ నరాల వీక్నెస్ పోవడానికి ఆహారంలో మనం ఫుడ్ అనేది ఎలాంటి ఆహార పదార్థాలు చేస్తే మంచిది అంటారు?
అదే బాగా రోజు మనం తీసుకునే ఆహారంలో మా at least fifty percent natural food తీసుకోవాలమ్మా.
um, ఉమ్,
ఈ కుక్కుడు ఫుడ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు పరిమితం చేసుకోవాలి, అది తప్పదు కాబట్టి, ఎందుకంటే మన జీవన విధానాలు అలా ఉన్నాయి కాబట్టి at least fifty percent cooked food, so మిగతా ఫిఫ్టీ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం చాలా చాలా మంచిదమ్మా నరాల బలహీనత తగ్గేదానికి.
ఉమ్, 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 um, ఓకే. ఉమ్,
సో పళ్ళ రూపంలో తీసుకోవచ్చు, డ్రై నట్స్ రూపంలో తీసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ రూపంలో తీసుకోవచ్చు, స సలాడ్స్ రూపంలో తీసుకోవచ్చు, స్ప్రౌట్స్ రూపంలో తీసుకోవచ్చు.
ఉమ్,
మనసుంటే మార్గం ఉందమ్మా. సో ఏ పద్ధతిలైనా డైలీ మనం తీసుకునే ఆహారంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటి ఆహారం తీసుకుంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
అదేవిధంగా నో ఆయిల్ నో బాయిల్ అనే కాన్సెప్ట్ కూడా ఈ మధ్యకాలంలో వస్తుందమ్మా.
ఉమ్,
అంటే ఆయిల్ అంటే మనం కృత్రిమంగా తయారు చేస్తున్నటువంటి ఆయిల్ని ఎంత కంట్రోల్ చేసుకోగలిగితే అంత మంచిదమ్మా.
ఓకే.
ఆయిల్ ఉన్నటువంటి ఈ నట్స్ తీసుకోవచ్చు, కానీ ఆయిల్ని మాత్రం ఎక్కువ మాత్రం వాడడం మంచిది.
ఉమ్,
No oil no boil, వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదమ్మా.
Okay sir. ఉమ్, ఓకే. ఏమైనా చిట్కాలు ఉన్నాయా సార్ ఇంట్లో కొంచెం మన వీక్నెస్, నరాల వీక్నెస్ ఉన్నప్పుడు ఇంట్లో తయారు చేసుకునే ఏమైనా రెసిపీస్ ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
ఉమ్,
సో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, ఇంతకుముందు నేను చెప్పినట్టు శృంగార సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, శృంగార సమస్యలు లేనటువంటి వాళ్ళకి కానీ, ఏమ్మా ఎవరికి ఎస్ ఎస్ ఎవరికైనామ్మా నరాల వీక్నెస్ ఉండి నీరసము, నిస్త్రణ, ఒక అంతుబట్టని అంతు చిక్కని ఇలాంటి బాధలు ఏమన్నా ఉంటే అందరికీ ఉపయోగపడేటువంటిది మంచి టిప్ చెప్తానమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్. Nerves వీక్నెస్తో బాధపడే వాళ్ళకి కానీ. ఉమ్, ఉమ్, Okay
ఎందుకంటే మరి లక్షలాది మంది ప్రేక్షకులు కూడా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పుకోలేరు పాపం. సో వీళ్ళకి ఏంటంటే అమ్మా, అశ్వగంధ చూర్ణం ఒక వంద గ్రాములు తీసుకొని అందులో పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, పది గ్రాములు లవంగాల చూర్ణం, లవంగాలను కాస్త వేయించాలమ్మా. పది గ్రాముల లవంగాల చూర్ణము, ఐదు గ్రాముల ఎలాచి పొడి, లోపల ఎలాచి లోపల నల్ల విత్తనాలు ఉంటాయి కదమ్మా, నలగొట్టేసేసి పౌడర్ చేసేసి ఒక ఫైవ్ గ్రామ్స్
యాలకులు, యాలకులలో ఉండే విత్తనాలు
పౌడర్ చేసి ఒక ఫైవ్ గ్రామ్స్ అంతా కలిపేసేసామా. ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు నైట్ రాత్రి పడుకునేటప్పుడు మా, సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. జనరల్గా రోజు ఒక్కసారి ఒక కప్ ఆఫ్ మిల్క్, ఒక hundred M L one fifty M L milk తీసుకొని ఒక హాఫ్ పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ మిల్క్లో కలుపుకొని తీసుకుంటుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో వాళ్ళకు ఏ వయస్సు వాళ్ళకైనా, అంటే వయస్సు అంటే పదిహేను ఇరవై సంవత్సరాలు దాటిన వాడు అందరికీ ఈ స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడు వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం.
ఓకే. సో ఇలా వాడుకుంటే ఎన్నిసార్లు వాడాలి సార్, అండ్ అది ఎలా తీసుకోవాలి?
రోజు నైట్ అమ్మా, నైట్ పడుకునేటప్పుడు ఒక కప్ ఆఫ్ మిల్క్ అమ్మా, ఒక కప్పు మిల్క్లో ఒక పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ అందులో కలిపేసి రోజు తీసుకోవడం,
తాగేయటమే. ఓకే, ఒక టూ త్రీ మంత్స్ యూస్ చేయాలంటారా?
చాలా బాగా తీసుకోవచ్చు.
లాంగ్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్
వాడితే రిజల్ట్స్ కూడా బాగా ఎంకరేజింగ్ ఉంటాయి.
ఓకే. సో సార్ చెప్పిన ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఇంతకు ముందుతో పోలిస్తే ఒక one month or fifteen days వాడిన తర్వాత మీకు మీ బాడీలో చేంజెస్ ఏమని కనిపిస్తున్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా మీరు ఫేస్ చేస్తున్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.